హిందూ దేవదేవతలలో ఏ కార్యం చేసినా, ఏ పూజ చేసినా ముందు వినాయకుడి పూజ నిర్వహించిన తర్వాతనే పూజా కార్యక్రమాలను లేదా శుభ కార్యక్రమాలను ప్రారంభిస్తారు. ఈ విధంగా వినాయకుడికి పూజ చేయటం వల్ల ఆ కార్యంలో ఏ విధమైన ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రశాంతంగా, నిర్విఘ్నంగా ఆ శుభకార్యం పూర్తవుతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఈ విధంగా వినాయకుడిని ఎంతో పరమ పవిత్రంగా వివిధ రకాల పుష్పాలు, దళాలతో పూజిస్తారు. అయితే వినాయకుడి పూజలో తులసి దళాలను ఉపయోగించరనే విషయం మీకు తెలుసా? అసలు వినాయకుడి పూజలో ఎంతో పవిత్రమైన తులసి దళాలను ఎందుకు ఉపయోగించరు అనే విషయాలను ఇక్కడ తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం తులసి మొక్కకు ఎంతో ప్రాధాన్యత ఉంది. తులసి మొక్కను సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించి పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలను నిర్వహిస్తారు. ఎంతో పవిత్రమైన ఈ తులసి దళాలతో శ్రీహరిని పూజించడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఇంత పవిత్రమైన తులసీ దళాలను వినాయకుని పూజలో ఉపయోగించకపోవటానికి కారణమేంటంటే, పురాణాల ప్రకారం వినాయకుడు ఓ నదీ పరీవాహక ప్రాంతానికి తపస్సు చేయటానికి వెళతాడు. ఆ సమయంలో వినాయకుడిని చంపిన ధర్మధ్వజ యువరాణి అతనిపై ఇష్టం కలిగి తనని వివాహం చేసుకోమని వినాయకుడిని వేడుకుంటోంది. వినాయకుడు ఆ యువరాణిని పెళ్లి చేసుకోవటం వల్ల తన తపస్సుకు భంగం కలుగుతుందని భావించి తనతో వివాహానికి నిరాకరిస్తాడు. అయితే తనతో వివాహాన్ని నిరాకరించటం వల్ల ఎంతో ఆగ్రహం చెందిన ధర్మధ్వజ యువరాణి వినాయకుడికి బలవంతంగా ఇష్టం లేని పెళ్లి చేస్తారంటూ శాపం పెడుతుంది. ఇలా వినాయకుడికి శాపం పెట్టడం వల్ల ఆగ్రహం చెందిన గణనాథుడు ధర్మ యువరాణి వివాహం ఒక రాక్షసుడితో జరుగుతుందని శాపం పెడతారు. వినాయకుడి శాపం వల్ల ఎంతో బాధపడి తన తప్పును తెలుసుకున్న యువరాణి తనకు శాప విమోచనం కల్పించమని వేడుకుంటోంది. ఈ క్రమంలోనే వినాయకుడు శాప విమోచనం అసాధ్యమైన పని కనుక వినాయకుడు కొన్ని సంవత్సరాల పాటు రాక్షసుడితో కలిసి జీవించినప్పటికే ఆ తర్వాత మరణించి ఎంతో పవిత్రమైన తులసిగా జన్మిస్తావు అని వరమిచ్చారు. అయితే తులసి మొక్కగా జన్మించిన నీవు నా పూజకు అనర్హురాలు అంటూ వినాయకుడు ఆ యువరాణికి వరమిస్తారు. ఇలా కొన్ని రోజుల పాటు రాక్షసుడితో కలిసి జీవించిన యువరాణి మరణం చెంది ఆ తర్వాత తులసి మొక్కగా జన్మిస్తుంది. గత జన్మలో వినాయకుడికి తులసికి మధ్య ఉన్న విభేదాల కారణంగా తులసి దళాలతో వినాయకుడికి పూజ చేయరు. ఈ విధంగా తులసి దళాలు వినాయకుని పూజకు అనర్హులని పండితులు తెలియచేస్తున్నారు.